అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన తెలుగువారందరికీ ఉగాదే నూతన సంవత్సరం. ఉగాది అన్న ఈ తెలుగు మాట యుగాది అన్న సంస్కృత పదం నుంచి వచ్చింది. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే మొదలు అని అర్థం. ప్రపంచంలో జన్మ ఆయుషులకు ఇది మొదటి రోజు కనుక దీన్ని ఉగాది అంటారు. అలానే ఉగాది అంటే మనకి ముందు గుర్తు వచ్చేదేంటి? ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో మనం తీపి, చేదు, ఉప్పు, కారం, వగరు, పులుపు ఈ రుచుల్నే షడ్ రుచులు అని అంటారు. ఈ రుచుల్ని ఉపయోగించి మనం ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం. తీపి కోసం కొత్త బెల్లాన్ని ఉపయోగించుకుందాం. జీవితంలో వచ్చే రకరకాల సంతోషాలకి సిగ్నిఫికెన్స్ ఈ తీపి. తరువాత రుచి వగరు. లేత మామిడికాయ పిందెలో వగరు ఉంటుంది. మన జీవితంలో మనకి ఎప్పుడు ఏదో ఒక సవాలు ఎదురవుతూనే ఉంటుంది. అలాంటి ఛాలెంజెస్ని ఎదుర్కోవడం అనేది మనకు ఈ వగరు రుచి తెలియజేస్తుంది. తరువాత రుచి ఉప్పు. మనం ఎంత బాగా వంట చేసినా అందులో ఉప్పు లేకపోతే ఏ రుచి బయటికి రాదు. ఉప్పు మన జీవితానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. కానీ ఉప్పుని మితంగానే వాడాలి. సముద్రపు ఉప్పు దొరికితే మరీ మంచిది. తరువాత రుచి కారం. కోపానికి సిగ్నిఫికెన్సే ఈ కారం. ఈ ఉగాది పచ్చడిలోకి అప్పుడే ఆడించుకున్న కొత్త కారం. తరువాతి రుచి చేదు అంటే వేపపూత. జీవితంలో మనకి ఎదురయ్యే చేదు అనుభవాలు అంటే బిటర్ ఎక్స్పీరియన్స్, అలాగే కష్టమైన సిచ్యువేషన్స్ కూడా. ఇప్పుడు మనం కష్టంలో ఉన్నాము అంటే దాన్ని దాటాలి అన్న ప్రయత్నం చేసేదాన్నే ఈ చేదు రుచి మనకి తెలియజేస్తుంది. వేప పువ్వుల్ని మాత్రం తీసుకుని ఈ పచ్చడిలోకి ఉపయోగించుకోవాలి. ఈ వేప పువ్వులు చాలా హెల్దీ, స్టమక్లో ఉండే పారాసైట్స్ని చంపుతాయి, అలాగే బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తాయి. అసలు మనం రోజు పడే ఇబ్బందుల్లో ఈ చేదు రుచి చేదే కాదు. తరువాతి రుచి పులుపు అంటే చింతపండు అనమాట. ఈ రుచి యాక్టివ్నెస్ని సూచిస్తుంది. ప్రదేశాన్ని బట్టి ఉగాది పచ్చడి తయారు చేసే విధానం కూడా మారుతుంది. అరటిపండుని తీసుకుని చక్రాల్లాగా కోసి దాన్ని ఉపయోగిస్తాము. ఇందులో బైండింగ్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ కోసి వేసిన తర్వాత చేత్తో ఒక్కసారి దాన్ని మళ్ళీ కలుపుకుంది. ఇది మరీ పల్చగా ఉండదు, మరీ తిక్కగా ఉండదు, మీడియంగా చాలా బాగుంటుంది. చూసారా, షడ్రసోపేతమైన ఉగాది పచ్చడి రెడీ. ఉగాది పచ్చడి తినే ముందు ఈ శ్లోకం చదువుకోవాలి. శతాయ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. వేపపూతతో కూడిన ఈ ఉగాది పచ్చడి తినడం వల్ల దేహం వజ్రంతో సమానమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అంతరార్థం. ఈ ఉగాది పచ్చడిని ముందుగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి పెట్టాలి. ఈ మట్టి పాత్రలో ఈరోజు ఉగాది పచ్చడి చేసుకున్నాం. ఎలాగో వచ్చేది సమ్మర్ సీజనే కాబట్టి పెరుగు తోడు పెట్టుకుంటానికి చాలా బాగుంటుంది. పాత్ర కూడా వేస్ట్ అవ్వదు. కష్ట సుఖాల కలయికే కదా జీవితం. సంతోషం, సంబరం, సుఖం, సౌభాగ్యం మీ తోడు నీడలా మీతో నడవాలని మరొకసారి మీ అందరికీ శ్రీ ఉగాది శుభాకాంక్షలు.